ఈ సృష్టిలోనే మొట్టమొదటి ప్రేమకథ గురించి మీకు తెలుసా? ఇందులో ఎలాంటి షరతులు లేవు, బంధనాలు లేవు. కేవలం ఒక దృఢమైన సంకల్పం, నిశ్చలమైన ప్రేమ మాత్రమే ఉన్నాయి. ఈ కథలో రంగులున్నాయి, అలాగే విరహ వేదన కూడా ఉంది. ప్రేమ, త్యాగం మరియు చివరిగా ఒక కొత్త ఆరంభం. ఇదే శివ మరియు సతీదేవుల అమర ప్రేమకథ. పదండి, ఈ మహాద్భుత ఘట్టాన్ని తెలుసుకుందాం. ఇది సృష్టి ఆరంభకాలం నాటి మాట. బ్రహ్మదేవుడు తన మానసపుత్రులను సృష్టించినప్పుడు వారిలో ఒకరు దక్ష ప్రజాపతి. దక్షుడు మహాజ్ఞానవంతుడే, కాని అంతకు మించిన అహంకారి. తన శక్తి యుక్తుల పట్ల సృష్టికర్త వంశంలో పుట్టాననే గర్వం అతనికి చాలా ఎక్కువగా ఉండేది. సంతానం కోసం దక్షుడు ఎన్నో ఏళ్ల తపస్సు చేశాడు. ఆ తపస్సు ఫలించి ఒక దివ్యమైన కుమార్తెను పొందాడు. ఆమె ఎవరో కాదు, మనం కొలిచే సతీదేవి. ఆమె సాక్షాత్తు ఆ ఆది పరాశక్తి స్వరూపమే. దక్షిణి ఎంట జన్మించింది. దక్షునికి తన కూతురంటే పంచప్రాణాలు. కాని అతని మనసులో ఒక బలమైన కోరిక ఉండేది. తన కూతుర్ని లోకంలోనే అత్యంత గొప్ప దేవతకు లేదా ఐశ్వర్యవంతుడైన రాజుకు ఇచ్చి పెళ్లి చేయాలని కలలు కన్నాడు. కాని విధి మరోలా తలిచింది. దక్షుడు కోరుకున్నట్లు ఆ వైభవం వైపు కాకుండా వైరాగ్యానికి నిలువుటద్దమైన ఆ పరమేశ్వరుడి వైపే సతీదేవి మనస్సు మళ్ళింది. చిన్నప్పటినుంచి ఆమెకు అలంకరణలు,
రాజభోగాలంటే ఆసక్తి ఉండేది కాదు. ఋషులు శివుడి గొప్పతనాన్ని వర్ణిస్తుంటే ఆమె మైమరిచిపోయేది. శ్మశానంలో నివసిస్తూ ఒంటినిండా భస్మం పూసుకుని పాములను ఆభరణాలుగా ధరించే శివుడిని చూసి లోకం భయపడచ్చు. కాని సతీదేవికి మాత్రం ఆ రూపమే తన సర్వస్వంగా మారింది. ఆ ఆకర్షణే భక్తిగా, ఆ భక్తే చివరకు గాఢ ప్రేమగా మారింది. సతీదేవికిప్పుడు ఒకే ఒక్క లక్ష్యం, శివుడిని తన భర్తగా పొందడం. కాని దక్షునికి ఈ విషయం తెలిసినప్పుడు అగ్నిలా మండిపడ్డాడు. అతని దృష్టిలో శివుడు కేవలం అడవుల్లో తిరిగే ఒక జోగి మాత్రమే. తన స్థాయికి తగ్గట్టుగా ఒక గొప్పవాడిని పెళ్లి చేసుకోమని దక్షుడు నచ్చచెప్పాడు. కాని సతీదేవి అప్పటికే నిర్ణయించుకుంది. ఆమెకు ధనం, పదవి అక్కర్లేదు. ఆమెకు కావాల్సిందల్లా ఆ శివ పరమాత్ముడు. సన్యాసంలోనూ మౌనంలోనూ పరిపూర్ణుడైన ఆ పరమపురుషుడిని పొందడమే సతీదేవి లక్ష్యం. దీనికోసం ఆమె కఠోర తపస్సును ఆరంభించింది. పర్వత గుహల్లో ప్రచండమైన గాలి మరియు వర్షం మధ్య ఆమె ఆహారాన్ని కూడా త్యజించింది. ఆమె నేలమీద కూర్చుని నిద్రలేకుండా కేవలం శివధ్యానంలోనే ఉంటూ రోజులు, వారాలు, నెలలు తరబడి తపస్సు చేస్తుంది. ఒక సాధారణ కన్య ఇంతటి కఠోర తపస్సు ఎలా చేయగలదని దేవతలు సైతం ఆశ్చర్యపోయారు. చివరికి ఆమె భక్తికి మెచ్చిన శివుడు ఒక్క క్షణంలో ఆ తపస్వి ముందు ప్రత్యక్షమయ్యాడు. సతీదేవి కళ్ళు తెరిచేసరికి ఎవరికోసమైతే ఆమె సర్వస్వం త్యాగం చేసిందో ఆయనే ఆమె ముందు నిల్చుని ఉన్నాడు. ఆమె ప్రేమను, అచంచలమైన శ్రద్ధను చూసిన శివుడు, నీ ప్రేమ నన్ను కట్టిపడేసింది,
ఈ రోజు నుంచి నిన్ను నా అర్ధాంగిగా స్వీకరిస్తున్నాను అని మాటించాడు.
ఆ మాటతో సృష్టంతా ఆనందంలో నిండిపోయింది. బ్రహ్మ, విష్ణువు మరియు సమస్త లోకాలు సాక్షిగా నిలిచిన ఆ శుభదినం రానే వచ్చింది. శివుడు స్వయంగా కైలాసం నుంచి బయలుదేరాడు. అయితే ఇది సాధారణమైన పెళ్లి ఊరేగింపు కాదు. ఇందులో భూత, ప్రేత, పిశాచాలు, నాగులు మరియు యోగులు అందరూ ఉన్నారు. ఒంటినిండా భస్మం, జడలో గంగా, మెడలో నాగు, నందిని అధిరోహించిన శివుడిని చూసి అక్కడ స్త్రీలందరూ భయపడ్డారు. కాని సతీదేవి ముఖంలో మాత్రం గర్వం తోనికిసలాడింది. ఎందుకంటే ఆయన వైభవానికి కాదు, సత్యానికి ప్రతిరూపం. ఆ వివాహంలో రాజసం లేకపోయినా అద్భుతమైన దైవత్వముంది. స్వయంగా బ్రహ్మదేవుడు మంత్రాలు పఠించగా విష్ణుమూర్తి కన్యాదానం చేశాడు. ఇది కేవలం ఇద్దరి కలయిక కాదు, శివ మరియు శక్తి అనే రెండు సృష్టి మూలకాల కలయిక. కానీ ఇంతటి గొప్ప వివాహంలో ఒక లోటు ఉండిపోయింది. సతీదేవి తండ్రి దక్ష ప్రజాపతి అక్కడికి రాలేదు. కనీసం ఆశీర్వాదం కాని సందేశం కానీ పంపించలేదు. దక్షుడికి ఈ వివాహం ఒక అవమానం, తన అహంకారానికి ఒక సవాలు. ఈ కలయికను అతను ఏమాత్రం అంగీకరించలేకపోయాడు. సరిగ్గా ఇక్కడే ఒక విపత్తుకు బీజం పడింది. అదే భవిష్యత్తులో ఒక మహాయజ్ఞాన్ని దహించి వేయబోతోంది. సమయం నెమ్మదిగా గడుస్తుంది. ప్రకృతి ఒడిలో కైలాస పర్వతం
అది ఒక భారీ యజ్ఞాన్ని నిర్వహించడం. అది సాదాసీదా యజ్ఞం కాదు. అంగరంగ వైభవంగా ఏర్పాట్లు మొదలయ్యాయి. ఈ యజ్ఞానికి సమస్త దేవతలు, ఋషులు, సిద్ధులు, చివరకు బ్రహ్మ, ఇంద్రులతో పాటు అందరికీ ఆహ్వానాలు వెళ్ళాయి. కాని ఆ జాబితాలో ఒకే ఒక్క పేరు లేదు. అదే మహాదేవుడు. శివుడిని పిలవకపోవడం పొరపాటు జరిగిందని కాదు, దక్షుడు కావాలని చేసిన అవమానమది. శ్మశానంలో నివసిస్తూ ఒంటిమీద బట్టలు కూడా సరిగ్గా లేని ఆ జోగిని పిలవడం తన స్థాయికి తగదని దక్షుడి అహంకారం అడ్డు చెప్తోంది. యజ్ఞం గురించి లోకమంతా చర్చించుకుంటుండగా సతీదేవికి కూడా ఈ విషయం తెలిసింది. అమ్మా, మీ నాన్నగారు విశ్వమంతా మెచ్చేలా ఒక మహాయజ్ఞం చేస్తున్నారు అని ఎవరో చెప్పగా ఆమె గుండె కరుక్కుమంది. తండ్రి అంత పెద్ద కార్యం చేస్తూ తనకు చెప్పలేదేంటా అని ఆమె నమ్మలేకపోయింది. ఏదో ఒక కబురు వస్తుందేమో అని ఆశగా ఎదురుచూసింది. కాని శివుడిని తనని కావాలనే పిలవలేదని అర్థమైంది ఆమెకు. ఒక పక్క తండ్రి మీదున్న ప్రేమ, మరోపక్క భర్త గౌరవం, ఈ రెండిటి మధ్య ఆమె నలిగిపోయింది. చివరకు శివుడి దగ్గరకు వెళ్ళి, స్వామి, మనం
అక్కడున్న దేవతల కళ్లల్లో నిస్సహాయత తప్ప మరొకటి లేదు. సతీదేవి ధైర్యం చేసి తండ్రిని అడిగింది, నాన్నగారు, మీ కూతురు ఈ పవిత్ర యజ్ఞంలో పాల్గొనడం మీకు ఇష్టం లేదా? దానికి దక్షుడు వెటకారంగా నవ్వి, ఏ రోజైతే ఆ శ్మశానంలో తిరిగేవాణ్ణి పెళ్లి చేసుకున్నావో ఆ రోజే నువ్వు నా కూతురువి కాకుండా పోయావు అని అన్నాడు.
దక్షుడి ప్రతి మాట శివుడి గుండెల్లో గుచ్చే విషపు బాణంలా మారింది. ఇది కేవలం తన అవమానం కాదు, సమస్త సృష్టికి ఆధారమైన శివుడికే జరిగిన అవమానం. సతీదేవి కళ్లల్లో నీళ్లున్నా గొంతులో అగ్ని రగులుతోంది. సభవైపు తిరిగి గర్జించింది. మీరంతా ఇక్కడ ధర్మం గురించి మాట్లాడుతున్నారు, కాని శివుడు లేనిదే అసలు యజ్ఞమే జరగదని మర్చిపోయారా? మీరు ఎవరినైతే శ్మశానవాసి అని హేళన చేస్తున్నారో ఆయనే కాలానికి అతీతుడు. ఆయన ధరించే భస్మం పేదరికం వల్ల కాదు, మోహాన్ని కాల్చివేసే యజ్ఞానికి చిహ్నం అని సతీదేవి నిలదీసింది. ఆమె ఆవేశానికి సాక్షాత్తు దేవతలు వణికిపోయారు. సభ మారుమోగింది. కాని సతీదేవి హృదయం అప్పటికే ముక్కలైంది. నా భర్త నిందలు విన్న ఈ శరీరమింక నాకొద్దు, ఇది ఈ ప్రపంచానికి అనర్హం అని ఆమె నిర్ణయించుకుని, దేవతలు ఆమెను ఆపాలని చూసినా ఆమె అప్పటికీ ఒక స్త్రీలా లేడు.
కళ్ళు మూసుకుని శివుణ్ణి స్మరిస్తూ ప్రశాంతమైన ముఖంతో ఆమె మండుతున్న అగ్నిగుండంలో దూకి ఆత్మాహుతి చేసుకుంది. సతీదేవి ఆత్మత్యాగం ఆ యజ్ఞశాలకే కాదు, సృష్టిని మొత్తం కుదిపేసింది. ఆ అగ్ని నుంచి ఇప్పుడొక ప్రళయం పుట్టబోతోంది. కథలో ఏం జరిగిందో తెలుసుకునే ముందు హరహర మహాదేవా అని ఒక్కసారి కామెంట్ చేయండి. కైలాసంలో భయంకరమైన నిశ్శబ్దం. ఎప్పుడైతే సతీదేవి అగ్నిలో కలిసిపోయిందన్న వార్త శివుడి చెవుల పడిందో ఆయన గుండెలో ప్రళయం మొదలైంది. కళ్లల్లో వేదన, మనసులో శూన్యం, ఆత్మలో ఆ
యజ్ఞశాలకు చేరుకోగానే అక్కడ చిమ్మ చీకటి. అడ్డు వచ్చిన యజ్ఞవేదాలను ధ్వంసం చేస్తూ ముందుకు సాగాడు. అతని కళ్లల్లో ఒకే లక్ష్యముంది, దక్షుడు. వీరభద్రుణ్ణి ఆపడం ఎవ్వరి వల్ల కాలేదు. అతని ప్రతి అడుగులో శివుడి శాపం, ప్రతి గర్జనలో సతీదేవి ఆవేదన ఉన్నాయి. చివరికి దక్షుడి ముందు నిలబడ్డాడు. అప్పటికీ దక్షుడు అహంకారంతో నేను యజ్ఞకర్తను, నన్నెవరూ ఏం చేయలేరు అని అరిచాడు. వీరభద్రుడు అతని కళ్లల్లోకి చూసి, నువ్వు తండ్రి అని పిలిపించుకోవడానికి అనర్హుడివి అంటూ, ఈ అగ్నిలోనైతే ధర్మాన్ని కాల్చావో అదే అగ్నిలో నిన్ను భస్మం చేస్తాను అన్నాడు. మరుక్షణం ఒక్క వేటుతో దక్షుడి శిరస్సును ఖండించాడు. దక్షుడి అహంకారం అణిగిపోయింది. సభంతా నిశ్శబ్దం అలుముకుంది. యజ్ఞగుండంలోని అగ్ని ఆరిపోయింది. అక్కడ మిగిలింది కేవలం బూడిద మాత్రమే. అది కేవలం బూడిద కాదు, అహంకారం, అధర్మం మరియు అవమానానికి చివరి రూపం. వీరభద్రుడు తన పని పూర్తి చేసి, కాని అసలైన కథ ఇప్పుడే మొదలైంది. శివుడు యజ్ఞశాలకు చేరుకుని సతీదేవి కాలిన శరీరాన్ని చూసినప్పుడు సాక్షాత్తు కాలమే కంటతడి పెట్టింది. వణుకుతున్న చేతులతో శివుడు ఆమెను ఎత్తుకున్నాడు.
ఆ మహాదేవుడి కళ్లల్లో కన్నీళ్లు ఆగలేదు. సతీదేవి మృతదేహాన్ని భుజాన వేసుకుని శివుడు బ్రహ్మాండమంతా తిరగడం మొదలుపెట్టాడు. ఆయన విరహవేదన చూసి సృష్టి భయపడింది, సమతుల్యత దెబ్బతింది. శివుడి శోకం ఇలాగే కొనసాగితే ప్రళయం రావడం ఖాయమని దేవతలు భయపడ్డారు. సృష్టిని కాపాడమని దేవతలంతా విష్ణువుని వేడుకున్నారు. అప్పుడు విష్ణువు తన సుదర్శన చక్రాన్ని ప్రయోగించాడు. ఆ చక్రం సతీదేవి శరీరాన్ని ఖండఖండాలుగా చేసింది. ఇది సృష్టి క్షేమం కోసం తప్పలేదు కాబట్టి శివుడు కూడా అడ్డుకోలేకపోయాడు. సతీదేవి శరీర భాగాలు ఎక్కడైతే పడ్డాయో అక్కడ దివ్యమైన శక్తి ఆవహించింది. అవే ఈ రోజు మనం కొలిచే శక్తిపీఠాలు. ఇవి సాధారణ ఆలయాలు కాదు, శివసతుల అమర ప్రేమకు సాక్ష్యాలు. ఒకచోట అమ్మవారి కళ్ళు, మరోచోట హృదయం, ఇంకో చోట పాదాలు. ఇలా ఒక్కో భాగం పడిన ఒక్కో చోట ఒక్కో రూపంలో అమ్మవారు వెలసారు. ఇవే ఈ రోజు మనం దర్శించుకునే కామాఖ్య, వైష్ణోదేవి, జ్వాలాముఖి మరియు తారాపీఠ వంటి పుణ్యక్షేత్రాలు. చివరికి శివుడు హిమాలయాలకు చేరుకుని ఒక రాయిలా మౌనంగా మారిపోయాడు. కొన్ని యుగాల పాటు ఘోరమైన తపస్సులో సమాధిలో ఉండిపోయాడు. ఆయన మనస్సులో మాట లేదు, కదలిక లేదు, కేవలం సతీదేవి జ్ఞాపకాలు మాత్రమే ఉండేవి. కాని ప్రేమ కథలు అంతం కావు, అవి రూపాంతరం చెందుతాయి అంతే. సతీదేవి త్యాగం నుంచి పుట్టిన ఆ ప్రేమాగ్ని ఇప్పుడు పార్వతీ రూపంలో మళ్లీ చిగురించబోతుంది. ఇది ముగింపు కాదు, ఇది శివపార్వతుల సరికొత్త ప్రేమ కథ, ఒక యుగానికి నాంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.